హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి కామెంట్స్ పెడుతూ లైక్లు ఇస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాను. నిజంగా ఈ మధ్య నిజంగా చాలా మంచిగా పెడుతున్నారండి కామెంట్స్, ఇంకా లైక్స్ కూడా పెరుగుతున్నాయి. చాలా బాగున్నాయి అక్క మీ వీడియోస్, వ్లాగ్స్ పెట్టండి అక్క అని చెప్పి నిజంగా కామెంట్స్ చేస్తుంటే నాకు ఇలాంటి కామెంట్ నిజంగా వస్తున్నాయి అన్న ఆశ్చర్యంగా నాకే అనిపిస్తుంది అనమాట. వ్లాగ్స్ ఒకప్పుడు వ్లాగ్సే చూ అసలు వ్యూసే ఉండేవి కాదు, ఇప్పుడు వ్లాగ్స్ పెట్టండి అక్క అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి నా పైన, లక్కుడి పైన, నా ఫ్యామిలీ పైన. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజైతే నేను మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకున్నానండి. అంటే మొత్తం ఇల్లు మొత్తం కడిగేసుకున్నాను అనమాట. అది కూడా పిల్లలు వెళ్ళకుండా స్కూల్ స్కూల్కి వెళ్ళకుండా మొత్తం అంతా లోపల బయట కడుక్కోవడం అంతా కంప్లీట్ అయిపోవాలని చెప్పి ఉదయం నాలుగు గంటలకే లేచాను. నాలుగు గంటలకు లేచి లోపల కడగడం అంతా అయిపోయిన తర్వాత బయట చుట్టూరు వాకిళ్ళన్నీ కడిగేసుకుని ముగ్గులు పెట్టుకుని ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు వచ్చేసి ఎందుకు క్లీన్ చేసుకున్నాను అంటే ఇంకా నాకు పీరియడ్స్ అయిన ఫిఫ్త్ రోజు కంపల్సరీ ఇల్లు క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఆ నాలుగు రోజులు నేనైతే దేవుడి గదిలోకి వెళ్ళమన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు నన్ను ముట్టుకోవడం, ఇంకా దేవుడి రూమ్లోకి వెళ్ళడం అన్నీ ఇంకెందుకులే అని చెప్పి ఇంకా నాకు పీరియడ్స్ వచ్చిన రోజే దేవుడి గదికి తాళం పెట్టేస్తామన్నమాట. ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళము అందుకని చెప్పి ఇంకా ఫోర్ డేస్ పూజ అయితే ఉండదు కదా దేవుడికి, అందుకని చెప్పి నేను కంపల్సరీ ఫిఫ్త్ డే రోజు నీ నీట్గా మొత్తం ఇల్లంతా కడిగేసుకొని అప్పుడు దేవుడి గది శుభ్రం చేసుకుంటాను అనమాట. శుభ్రం చేసుకుని మొత్తం దేవుడి ఫొటోస్ అన్నీ తుడుచుకుని బొట్లు పెట్టుకుని దేవుడి ఫొటోస్కి బొట్లు పెట్టుకుని దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని అలా మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకుంటాను అనమాట నెలకొకసారి. అలా చేసుకోవడం వల్ల ఇల్లు నీట్గా ఉంటుంది. ఇంకా మనం కూడా దేవుడి రూము అస్తమాను ఎప్పుడు శుభ్రం చేయాలా అని కాకుండా మనం పీరియడ్స్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అంటే నేను చేస్తాను, అలా అందరినీ చేయమని కాదు, నాకు అలాగే అలవాటు అయిపోయిందండి. అది కూడా ఫిఫ్త్ డే రోజు అంటే ఆ రోజు శుక్రవారం మంగళవారం అయితే చేయను, మిగతా రోజుల్లో చేసుకుంటాను అనమాట. అంటున్న అడుగుతున్నారు అక్క మీరు ఎందుకు క్లీన్ చేస్తున్నారు, శుక్రవారం అమావాస్య రోజు క్లీన్ చేసుకోవాలి, అమావాస్య వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకోవాలి దేవుడి రూము అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను అలాంటి సెంటిమెంట్స్ పెట్టుకోను. అమావాస్య రోజు క్లీన్ చేసుకుంటారు, అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటారు అనేది కాదు. నేను ఎలా పెట్టుకుంటానంటే పీరియడ్స్ అయినా ఫిఫ్త్ డే క్లీన్ చేసుకుంటాను. అది కూడా ఆ రోజు శుక్రవారం మంగళవారం అయితే క్లీన్ చేయను, మిగతా డేస్లో క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా మిగతావి రోజులు అష్టమి ఇలాంటివి ఏమీ పట్టించుకోను అనమాట.
అంటే కొంతమంది అంటున్నారనమాట, అమావాస్య వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకోవాలి, తర్వాత రోజు క్లీన్ చేసుకోవాలి, అమావాస్య రోజు క్లీన్ చేసుకోవాలి అని చెప్పి ఏదో అంటున్నారు. నేను ఎప్పుడు అలాంటివి పాటించలేదండి, ఇంకా పై పాటించను కూడా. నేను అంతా అంటే ఎటు చూస్తే అటు వెళ్ళడం అదే నమ్మడం అన్నట్టు కాదు. నేను ఎలా ఫస్ట్ నుంచి ఎలా ఎలా ఫాలో అవుతానో అదే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. కొత్తగా ఇప్పుడు ఇంకొకరు ఇలా చెప్పారని అది ఫాలో అవడమో, ఇంకొకరు చెప్పారని అలా ఫాలో అవడమో అలా చేయను. మనం ఫస్ట్ నుంచి ఏది ఫాలో అవుతున్నాం, మన పెద్దవాళ్ళు ఏం చేసి ఏం చేశారు, వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారు అన్నదే మనం దృష్టిలో పెట్టుకుని ఫాలో అవ్వాలి. ఏమో నా పద్ధతి అలాగే ఉంటుంది. ఇంకా ఇప్పుడు కొత్తగా చాలా చాలా చెప్తున్నారు, అవన్నీ ఫాలో అవ్వాలంటే చాలా కష్టం అండి. నేనైతే ఫాలో అవను అనమాట, నా పద్ధతిలో నేను ఫాలో అవుతూ ఉంటాను ఎప్పుడు అంతేనండి. ఎందుకంటే దేవుడి రూమ్ నాలుగు రోజులు మూసేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోకుండా దేవుడికి పూజ అయితే చేసుకోకూడదు, కంపల్సరీ చేసుకోకూడదు. అందుకని చెప్పి నేను మొత్తం దేవుడి ఫోటోలతో సద్ సుద్దా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. దేవుడి గది మొత్తం గోడలతో సుద్దా మొత్తం నీట్గా తడి బట్టలు పెట్టేసుకొని నీట్గా కడిగేసుకొని ఫస్ట్, తర్వాత దేవుడి గదిలో ఫోటోలు, దేవుడి మందిరంలో ఫొటోస్ అన్నీ తీసుకుని తుడుచుకొని గౌరమ్మలు మొత్తం అంతా ఫొటోసు విగ్రహాలు అన్నీ క్లీన్ చేసుకుంటాను, డీప్ క్లీనింగ్ చేసుకుంటాను అనమాట. అలా చేసుకుంటే కానీ పూజ అయితే చేసుకోబుద్ది, ఎందుకు అలవాటు అయిపోయింది నాకు ఫస్ట్ నుంచి. అలా అందరినీ చేయమని అయితే కాదు, మళ్ళీ కొంచెం మంది అనుకుంటారు కదా మీ అలా అందరికీ కుదురుతుందా, అందరూ చేయరు మేము చేయమని చెప్పి అంటారు కదా, అందుకని చెప్తున్నాను. అలా అందరినీ చేయమని అయితే కాదండి, నేను చేసుకుంటాను అని చెప్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట కడగడం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వాడికి లంచ్ బాక్స్ పెట్టేశాను ఫస్ట్. గబా గబా ఉండాను, నిజంగా టైం అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా గబగబా బయట అంతా కడిగేసిన తర్వాత నేనైతే ఫస్ట్ స్నానానికి వెళ్ళిపోయి స్నానం చేసేసి ఐదో స్నానం చేసేసి అప్పుడు వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా వాడికి గబగబా కుక్కర్లో అన్నం పెట్టేసి పప్పు పెట్టేశాను. ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు. ఇంకా నాకు వీడియో షూట్ చేయడానికి కూడా కుదరలేదనమాట. ఇంకా చిన్న ముక్క బిట్లు బిట్లు కింద షూట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను మా లక్కోడు కుదురుగా ఉండదండి, జ్వరం వచ్చింది దానికి ఆల్రెడీ. ఇంకా అయినా కూడా ఇంట్లో ఉండి నాకు పూరి కావాలి పూరి కావాలి అని ఒక్కటే ఏడుపు అనమాట. ఇంకేం చేస్తాం, రాత్రి కొంచెం పిండి మిగిలితే రెండు చపాతీలు మా వాడికి చేసి ఇచ్చేసాను. ఆ చపాతీలు చూసి నాకు పూరి కావాలని అడుగుతుంది. ఇంకా పూరి కావాలంటే మళ్ళీ ఇంక బయట నుంచి ఏం తెప్పిస్తానులే అని చెప్పి ఇంకా గబగబా పిండి అయితే కలిపేసాను. ఈలోపు కాఫీ తాగేలోపు పిండి కూడా నానుతుంది కదా అని చెప్పి ఇంకా చపాతీ పిండి అయితే కలిపేసి పూరీ చేయడానికి పెట్టుకున్నాను అనమాట. ఈలోపు కాఫీ అయితే తాగుతున్నాను కూర్చుని, ఎందుకంటే ఉదయం నాలుగు గంటలకి లేచాం కదా, ఇంకా తలపోటు బాగా దంచి కొడుతుందనమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం కాఫీ తాగేసి అప్పుడు దేవుడి రూమ్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా పూజ టైం అయితే అవ్వదండి, పూజ దేవుడి గది అంతా క్లీన్ చేసుకునే టైంకి గంటన్నర ఆ టైం పడుతుందనమాట. ఇంకా పూజ టైం దాటిపోతుంది, టెన్ దాటితే నేను పూజ చేయను అనమాట ఇంట్లో. అందుకని చెప్పి పదిలోపు చేసేసుకుంటాను. పూజ చేసుకోవాలి అనుకుంటే పదిలోపు చేసేసుకుంటాను, పది దాటిందంటే ఇంక పూజ చేయను, ఈవినింగ్ టైంలో చేసుకుంటాను అనమాట. ఇంకా ఆ టైంకి కుదరలేదు, ఎప్పుడైనా కుదరలేదు చేసుకోలేదు అంటే ఈవినింగ్ టైంలో దీపారాధన చేసుకుంటాను అనమాట.
అందుకని చెప్పి ఇంకెలాగో లేట్ అయిపోతుంది కదా అని చెప్పి కాఫీ అయితే తాగేశాను. తాగేసిన తర్వాత లక్కోడికి కొంచెం పూరి చేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయనకి కూడా చేసి ఇచ్చేసాను అనమాట. ఆయన కూడా పాపం నాతో పాటు నాలుగు గంటలకు లేచారండి. లేచి మొత్తం నాకు హెల్ప్ చేశారనమాట. ఇంకా నాతో పాటు సమానంగా అలా తిరిగారు నా వెనకాలే. అంటే పైప్ ఉంటుంది కదా, పైప్ అది పట్టుకోవడం, ఇలా నేను ఏమన్నా నాకు ఏమన్నా అడ్డం వస్తే తీసేయడం, అలా హెల్ప్ చేశారనమాట. ఇంకా ఆయన్ని కూడా స్నానం చేసామన్నాను. టిఫిన్ తినేసి ఆయన అయితే బయటికి వెళ్ళిపోతారండి. ఇంకా నేనైతే దేవుడి రూమ్ అది క్లీన్ చేసుకుంటాను. ఇంకా మా ఆయనకి మా లక్కోడికి టిఫిన్ పెట్టేసి లక్కోడిని అయితే పడుకోబెట్టేసాను అనమాట. ఇంక ఈలోపు నేనైతే దేవుడి రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు కొంచెం వీడియో తీసి పెట్టండి అంటే ఆయన అయితే వీడియో తీసేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే దేవుడి రూమ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దేవుడి మందిరం అంతా గుడ్డ పెట్టేసి తుడిచేసాను అనమాట. తడిగు తడి బట్ట పెట్టేసి నీట్గా దేవుడి మందిరం అంతా తుడిచేసుకొని తర్వాత కింద పేపర్ ఉంటుంది కదండి, ఆ రోల్ ఏంటక్క అని అడుగుతున్నారు చాలామంది. అంటే ఆ పేపర్ కింద పేపర్ వేశారు కదా, దేవుడి కింద పేపర్ వేశారు కదా, అది ఏంటక్క అని అడుగుతున్నారు. పిల్లలకి మనం బుక్స్కి అట్టలు వేస్తాం కదండి, ఆ రోల్ అనమాట, ఆ పేపర్ అనమాట. అది ప్లాస్టిక్ పేపరు. దాని కింద నేను నార్మల్ పేపర్ వేస్తాను, ఆ పైన ఇలా పేపర్ వేస్తాను అనమాట. కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది కదా అని చెప్పి. నాకైతే అంటే కొంచెం మంది ప్లాస్టిక్ కదా అంటుకుపోతుంది కదా, దీపారాజన అది పెడతాం కదా అని చెప్పి అనుకుంటారు. కానీ ఏమో నాకు ఇప్పుడు చాలా రోజుల నుంచి వేస్తున్నాను, ఇప్పుడు వరకు నాకేం అలాంటిది ఏం జరగలేదండి. నేను జాగ్రత్తగా నీట్గా ఉంటాను, అందుకని చెప్పి నాకైతే అలాంటి ప్రాబ్లం ఏం రాలేదు. నాకు దేవుడి మందిరం నీట్గా ఆంతదనమాట. అంటే కొంచెం నార్మల్ పేపర్స్ వేస్తాం కదా, కింద దీపారాజన కుందులు అవి పెట్టేటప్పుడు నూనె మరకలు అవి పడుతూ ఉంటాయి, కొంచెం చిరాగ్గా కనిపిస్తూ ఉంటుంది. నాకు అది నచ్చలేదన్నమాట. అందుకని చెప్పి ఈ పేపర్ వేస్తాను. అది నూనె మరక పడినా కొంచెం క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే పోతుందన్నమాట. నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం శుభ్రం చేసే వరకు కూడా దేవుడి మందిరం చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా దేవుడి దగ్గర ఫొటోస్ అన్నీ తడిబట్ట పెట్టేసి తుడిచేసుకుని బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. దేవుడి ఫొటోస్కి బొట్లు పెట్టేసుకుని దేవుడి మందిరంలో నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా తర్వాత దేవుడి దగ్గర సామాన్లు అయితే తోముతున్నాను. దేవుడి దగ్గర సామాన్లు కూడా తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఈవినింగే దండం పెట్టుకుందాం కదా అని చెప్పి పూజ చేసుకోవడం ఇంకా టైం దాటిపోయింది కదండి. ఈ లోపల అక్కడ కూడా లేచాడనమాట. ఇంకొంచెం జ్వరంగా ఉంది కదా అందుకని చెప్పి పట్టుకుని ఏడుస్తూ ఉంది. ఇంకా కొంతసేపు ఊరుకోబెట్టేసి దాన్ని అయితే పక్కకు పడుకోబెట్టేశాను, వెళ్ళి తీసుకెళ్ళి పడుకోబెట్టేశాను. తర్వాత కొంచెం చెమ్మగా ఉన్నాయి కదా అని చెప్పి అన్నీ కూడా పొడిగుడ్డ పెట్టేసి తుడిచేసుకున్నాను అనమాట. అంటే తూమినివి మరకలు పడకుండా ఉంటాయన్నమాట. ఇలా తుడిచేసి పక్కన పెట్టుకోవడం వల్ల మరకలు పడకుండా ఉంటాయని చెప్పి ఇంక సాయంత్రం ఈవినింగే పూజ చేసుకుంటాను కదా అని అన్నీ తుడిచేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. ఉదయం మా వాడికి హడావుడి హడావుడి వంట కదా, వాడి మట్టికే కొంచెం బంగాళదుంప ఫ్రై చేశాను అనమాట. మాకైతే చేసుకోలేదు, అన్నం అయితే వండేసాను అందరికీ. ఇంకా మా కోసం కదా అని చెప్పి పెసరపప్పు చారు అయితే పెట్టాను. ఇంకా మా ఆయన అయితే పెసరపప్పు చారు పెట్టు, లక్కోడికి కూడా కొంచెం జ్వరంగా ఉంది కదా, కొంచెం పప్పు వేసుకుని తింటుంది, పల్చగా పప్పు చారు వేసుకుని తింటుంది అని చెప్పి పెసరపప్పు చారు అయితే పెట్టమన్నారనమాట. ఇంకా అదే పెట్టేశాను. ఇంకా లక్కుడు కూడా ఎక్కువ పప్పు తింటుందండి, దానికి చాలా ఇష్టం పప్పు. ఇంకా అది ఎలా అలవాటయిందంటే చిన్నప్పుడు అంటే త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత లక్కుడిని అంగన్వాడీకి పంపడం స్టార్ట్ చేశాను అనమాట. అక్కడ డైలీ పప్పు పెట్టేవారు. డైలీ పప్పు ఆకుకూర అక్కడే తినేది. కొంచెం పిల్లలతో తినడం అలవాటు అవుతుంది కదా అని చెప్పి నేను తిన్నిచ్చేదాన్ని అక్కడ. ఇంకా అక్కడే తినేదనమాట. డైలీ పప్పు ఆకుకూర ఏదో ఒక ఆకుకూర పెట్టేవారు. చాలా బాగా చేసేవారు అనమాట. అక్కడ నిజంగా నీట్గా బాగుండేది అక్కడ. అందుకని చెప్పి నేను వదిలేసేదాన్ని అనమాట, పెట్టనిచ్చేదాన్ని. ఇంకా డైలీ పప్పు ఆకుకూర పెట్టేవారు కదా, అది అలవాటు అయిపోయింది అనమాట. లక్కోడికి ఇంటికి వచ్చినా పప్పే అడిగేది నన్ను, బొవ్వలో పప్పు కావాలి పప్పు కావాలని అడిగేది. అలా పప్పు అయితే అలవాటు అయిపోయింది అనమాట. పిల్లలకి పప్పు పెట్టడం వల్ల ప్రోటీనేనండి, చాలా మంచిదనమాట. పప్పు అయితే ఎక్కువ వాడుకోవచ్చు. పెసరపప్పు కాకుండా కందిపప్పు వాడుకుంటే ఇంకా మంచిది, కొంచెం చలవ చేస్తుంది అని చెప్పి మేమైతే పెసరపప్పు వండాను ఈరోజు. ఇంకా మధ్యాహ్నం భోజనం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ పనులు స్టార్ట్ అయినాయి అనమాట. ఉదయం అంతా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇల్లు కడగడం మొత్తం అన్నీ సర్దుకోవడం అయితే, ఇంకా తర్వాత కర్టెన్స్ ఇవన్నీ పులిమేసి పైన అయితే వేసేసామన్నమాట. ఇంకా శ్రావణ మాసం కూడా కదండి, పూజకి అన్నీ మెల్లమెల్లగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా నాకు మొత్తం కడుగు కడుక్కోవడం అన్నీ అయిపోయినాయి కాబట్టి, శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి మొత్తం ఇంట్లో ఉన్న కర్టెన్స్ దుప్పట్లు అన్నీ గుంజేసాను అనమాట. అన్నీ మొత్తం అన్నీ క్లీనింగ్ అయిపోయినాయి అనమాట. శ్రావణ మాసానికి మొత్తం నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కర్టెన్స్ అవి కిందకి తెచ్చేసాను, ఎండిపోయినాయి కదా అని చెప్పి. ఎందుకంటే ఎండ కాస్తుందండి, ఎండ ఒక్కొక్కసారి వాన వస్తుంది, ఒక్కొక్కసారి ఎండ వస్తుంది, సరిగ్గా ఎండ కాయట్లేదు కదా అని చెప్పి ఆ రోజు బాగా ఎండ కాస్తుందని చెప్పి గబగబా మొత్తం కర్టెన్స్ అన్నీ గుంజేసి పైన వేసేసాము. ఇంకా ఆరిపోయినాయి అని చెప్పి ఈవినింగ్ టైంకి అన్నీ కిందకి తెచ్చేసి మొత్తం కర్టెన్స్ ఎక్కడివక్కడ తగిలించేసాను అనమాట. ఇంకా సోఫా కవర్స్ అన్నీ తీసేస్తానండి. పీరియడ్స్ వచ్చిన తర్వాత నేను మొత్తం అంతా క్లీన్ చేసుకునే ముందు బెడ్షీట్లు, సోఫా కవర్స్, కర్టెన్స్ తీయను కానీ ప్రతి నెల బెడ్షీట్స్, సోఫా కవర్స్ ఇవన్నీ తీసేస్తాను అనమాట. కర్టెన్స్ అంటే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకని తీసాను అనమాట. మా కర్టెన్స్ చాలా బరువుగా ఉంటాయండి, అందుకని చెప్పి అస్తమాను గుంజలేము, అందుకని తీయను అనమాట. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి తీసేసాను. ఇంకా నాకు పీరియడ్స్ టైం కూడా అయిపోయింది కాబట్టి తీసేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ ఎక్కడికక్కడ పక్కలు వేసుకొని మొత్తం బెడ్షీట్స్ వేసుకొని కర్టెన్స్ తగిలించుకుని అన్నీ అయిపోయిన తర్వాత వెన్నపూస అయితే కాస్తున్నాను అనమాట. రోజు ఉదయం నుంచి పని సరిపోయిందనమాట. ఉదయం నాలుగు గంటలకు లేచాను కదా, ఇంక ఈవినింగ్ వరకు వరుసగా చేసుకుంటూ చేసుకుంటూ వస్తే ఇల్లు కొంచెం ప్రశాంతంగా నీట్గా కనిపించింది అనమాట. ఎంత కడుక్కున్నా సరే బట్టలు ఉతికి ఎక్కడక్కడే వదిలేసామనుకోండి, మనం ఎంత నీట్గా ఇల్లు కడుక్కున్నా నీట్గా కనిపించదు అనమాట. అందుకని చెప్పి వెంట వెంటనే కర్టెన్స్ తగిలించుకోవడం, మొత్తం అన్ని బెడ్షీట్ వేసేసుకోవడం, ఇలా చేసుకుంటే మనకి ఇల్లు అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇంకా మనకి ఇల్లు నీట్గా ఉంటే కొంచెం చూడడానికి కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పి వెంట వెంటనే చేసేసుకుంటాను అనమాట. పనులన్నీ నీట్గా సర్దేసుకుంటాను. ఎక్కడివక్కడ సర్దేసుకుంటే కొంచెం మనకి కూడా మనశ్శాంతిగా నిద్ర పడుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి వెన్నపూస చేస్తున్నాను.
వెన్నపూస వచ్చేసి నేనైతే మిక్సీలో ఆడుకుంటానండి. కవ్వంతో చిలికే కన్నా మిక్సీలో అయితే బాగా వస్తుంది అనిపిస్తుంది. కొంచెం గట్టిగా ఇలా మనకి వెన్నపూస బాగా వస్తుంది అనిపిస్తుంది. అదే కవ్వంతో చిలికితే ఎక్కువ వచ్చినట్టు అనిపించట్లేదు. ఇంకా నెయ్యి స్మెల్ అయితే అద్దరిపోతుంది, చాలా కమ్మగా వస్తుంది. ఎప్పుడు నెయ్యి ఎర్రగా కాసుకోవాలి, తెల్లగా కాసుకుంటే కొంచెం స్మెల్ వస్తుంది. మా నానమ్మ చెప్పేదన్నమాట, ఎర్రగా కాసుకుంటే పూస పూసలాగా ఎప్పటికీ కూడా నిల్వ ఆగుతుంది అనమాట, పాడవకుండా ఉంటుంది. స్మెల్ నెయ్యి స్మెల్ ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అదే తెల్లగా కాసుకుంటే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పి చెప్పేది. నేను అందుకే చెప్పి ఎర్రగానే కాసుకుంటానండి. చూడండి నెయ్యి అయితే నిజంగా చాలా బాగా వస్తుంది స్మెల్. ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం ఉప్పు కారం నెయ్యి వేసుకుని తింటే అదిరిపోతుంది అనమాట. నెయ్యి కాసేసిన తర్వాత ఈవినింగ్ పనులన్నీ చేసేసుకొని ఇంకా నైట్కి దీపారాధన అయితే చేసుకున్నాను. ఉదయం అయితే ఇంట్లో పూజ చేసుకోలేదు కదా, అందుకని చెప్పి సాయంత్రం పూజ అయితే చేసుకున్నాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.